నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు అయితే మనకి పల్సర్ టూ ట్వంటీ బండి ఒకటి అయితే వచ్చింది. ఇదేంటంటే కస్టమరు పొద్దున్న ఆయన పని మీద ఏదో బయటకు వెళ్తున్నారు అర్జెంటుగా. సడన్గా మన అంటే మన షాపు దగ్గరలో వెళ్తుండగా సడన్గా చైన్ పడిపోయింది. అంతకుముందు మన దగ్గరికి ఈ కస్టమర్ వచ్చారు. వచ్చినప్పుడు నేను చెప్పాను, సార్ మీది చైన్ కిట్ ఖచ్చితంగా మార్చుకోవాలి, మీకు ఎప్పటికైనా ప్రాబ్లం అవుతుంది అని చెప్పి చెప్పాను. ఈ విషయం కస్టమర్ చెప్తున్నారు, మీరు ఇలా చెప్పారని. సో చెప్పాను, ఆయన అది గుర్తుపెట్టుకున్నారు. అది మన వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే సడన్గా మన దగ్గర నుంచి వెళ్తుండగానే మన షాప్కి కొంత దూరం వెళ్ళిన తర్వాత చైన్ అయితే పడిపోయిందంట. యాక్చువల్గా పడిపోయే వాళ్ళే అని చెప్తున్నారు. బండి స్కిట్ అయిపోయింది, సడన్గా చేయి పడిపోయి చైన్ పడిపోయి స్కిట్ అయిపోయింది అని చెప్తున్నారు. సో వాళ్ళ అదృష్టం ఏంటంటే వాళ్ళకి పడలేదు, దెబ్బలు కూడా తగలేదు, అంతా బాగుంది. సో మన దగ్గర షాప్ దగ్గరలో కాబట్టి కస్టమర్ ఏం చెప్పారంటే, అది తోసుకొని వచ్చారు, మీరు చెప్పినట్టే జరిగిందండి, పడిపోయామండి అని చెప్పన్నారు. సో ఇప్పుడు మనకైతే చైన్ కిట్ ఏమని ఇచ్చారు. సో చైన్ కిట్ ఎలా వేయాలి, ఈ టూ ట్వంటీ కదా బండి, ఈ టూ ట్వంటీకి ఒక్కోసారి చైన్ మనకి చైన్ లింకులు కూడా ఉండవు, అంటే చైన్ కట్ చేసి తీయాల్సి వస్తుంది. వెనకాల వచ్చేసి రియర్ డిస్క్ ఉంటుంది, దీనికి వచ్చేసి ఇలా డిస్క్ ఉంటుంది. సో దీని వేయటం కొంచెం కొద్ది రిస్క్ అనమాట బండి మెకానికల్కి. ఈ చైన్ లింక్ ఉండదు, ప్లస్ వచ్చి డిస్క్ ఉంటుంది, కొద్దిగా ఇబ్బంది అవుతుంది. సో అయినప్పటికీ మనం మెకానికల్ కాబట్టి చేసేస్తాము, ఇబ్బంది ఏం లేదు మనకి. సో ఇదనమాట, మీకు ఇది ఎలా తీయాలి ఎలా వేయాలి అనేది మీకు ఈ ప్రాసెస్ అనేది చూపిస్తాను. సో అలాగే దీనికి డ్రమ్ రబ్బర్లు కూడా వేసుకోవాలి. సో ఈ మొత్తం వేసే ప్రాసెస్ అయితే మీకైతే ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను అనమాట. చూసారు ఎలా పడిపోయిందో. మీరు ఇలా నడపకండి, మెకానిక్లు మ్యాక్సిమం ఒకవేళ చెప్పారనుకోండి చైన్ కిట్ ప్రాబ్లం ఉందని చెప్పేసి, మీరు తొందరగా వేయించుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే అవి పడిపోయినాయి అనుకోండి, సడన్గా మీరు వెళ్తున్న దారిలో ఏదో మన అర్జెంట్ పని మీద వెళ్తుంటుంది ఒక్కోసారి, అప్పుడే అర్జెంట్ పని పడుతుంది. అలాంటి టైంలో వెళ్తున్నప్పుడు కప్పుకుని ఇది చైన్లోంచి పక్క పడిపోద్ది. ఒక్కసారి బండి స్కిట్ అయిపోయి మీరు పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి, దెబ్బలు తగిలించుకునే ఉంటాయి. కాబట్టి మీరు మెకానికల్ కనుక చైన్ లూజ్ అయిపోయింది, ఖరాబ్ అయిపోయింది, ఇది ఖచ్చితంగా వేసుకోవాలండి అని చెప్తే మాత్రం మీరు తొందరలో వేయించుకోవడానికి ట్రై చేయండి. సో దీనికైతే చైన్ లింక్ కూడా ఉండదు. మన చైన్లోకి ఉంది ఉంటే మాత్రం చైన్ లింక్ ఉంది చూపిస్తాను, లేకపోతే మొత్తం ఎలా ఓపెన్ చేయాలని ఏంటనేది మీకు చూపిస్తాను. పల్సర్ టూ ట్వంటీ ఓకేనా ఫ్రెండ్స్, నేను మీకు ఆ ప్రాసెస్ మొత్తం చూపిస్తాను ఎలా చేస్తున్నాం ఏంటనేది.
ఓకే, మనకి కస్టమర్ ఓన్లీ చైన్ కిట్ మాత్రమే ఏమని ఇచ్చారు కాబట్టి చైన్ కిట్టే వేద్దాము. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనం ఈ యాక్చువల్గా వాషింగ్ ఇచ్చినప్పుడు ఈ కవర్ ఉందిగా, ఫ్రంట్ పాకెట్ కవరు, ఇది కూడా ఓపెన్ చేసి చైన్ కిట్ వేసేటప్పుడు చేయించాలి. ఓ మా కుర్రోడైతే మర్చిపోయి అది ఓపెన్ చేయలేదు కనుక దాంట్లో మట్టి ఉంటుంది, అదంతా తీసి క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. యాక్చువల్గా మనం చైన్ కిట్ వేస్తున్నాము అంటే ఆ ఫ్రంట్ పాకెట్ కవర్ కూడా ఓపెన్ చేసి ఇస్తే మనకు అక్కడ నీట్గా అయిపోద్ది అనమాట. సో ఇది దీనికైతే ఇలా జరిగింది యాక్చువల్గా. చూడండి, పంట కవర్ తీస్తే చూడండి దాంట్లో వచ్చి మొత్తం డస్ట్ అయితే ఉంటుంది, ఇలా డస్ట్ ఉంటుంది అనమాట. అందుకని మనం ఏం చేయాలంటే ఎప్పుడైనా దాన్ని ఓపెన్ చేసి వాషింగ్ చేసుకోవాలి. అలాగే దీనికి చూస్తే ఓకే, బై ఛాన్స్ దీనికి లింక్ ఇచ్చేసాడు. సో లింక్ ఇచ్చాడు కాబట్టి మనకు భయం లేదు, ఇంకా ఈజీగా అయిపోద్ది. లింక్ ఓపెన్ చేసుకుంటే తొందరగా అయిపోద్ది. మనం అవన్నీ చాయిస్ బోల్ట్ అవన్నీ ఓపెన్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇలా వెనక నుంచి పీకేసి లింక్ తీసేసి వెనక నుంచి పీకేస్తే ఇట్లా అయిపోద్ది అనమాట, తొందరగా అయిపోద్ది మనకు వర్క్ కూడా. ఇంకా ఫ్రంట్ స్పాకెట్ అవి తీసేసుకొని కొత్త, అలాగే ఫ్రంట్ స్పాకెట్ చూడండి ఎంత బాగా షార్ప్గా అయిపోయిందో, అలా వెనకాల స్పాకెట్ కూడా షార్ప్గా అయిపోయింది. ఎందుకంటే మనం ముందే చెప్పాం కస్టమర్ ఇట్లా వచ్చిన అందుట్లో ఇది ఓపెన్ చైన్ అంటే చైన్ కవర్లు ఉండవు దీనికి. ఈ చైన్ కవర్లు ఉన్న బండికి తొందరగా ఖరాబ్ అయిపోతాయి. ఎందుకంటే వర్షం వచ్చినప్పుడు మట్టి మశానం అంతా లోపలికి చైన్ లోపలికి పోయి ఆ మట్టి అంతా పడిపోయి ఇసుక అంతా పడిపోయి త్వరగా ఖరాబ్ అయిపోద్ది, అరిగిపోద్ది అనమాట చైన్. ఇలాంటి ఓపెన్ చైన్ బండ్లకి ఇప్పుడు చాలా వరకు ఓపెన్ చైన్ బండ్లే వస్తున్నాయి. సో ఇలాంటి వాటికి కొంచెం నార్మల్ బండ్ల కంటే వీటికి తొందరగా మార్చుకోవాలి. ఎందుకంటే కవర్లు ఉన్నాయనుకోండి, ఆ కవర్లో వాటికి ప్రొటెక్షన్ ఉంటుంది అనమాట. ఈ బజాజ్ బండ్లకి చైన్ కిట్ కూడా రేట్ ఎక్కువ ఉంటుంది, కావాలంటే చూడండి ఎంత ఉందో.
ఎంత చూడు రేటు. రెండు పంతొమ్మిది వందల ఇరవై మూడు.
సో ఇందాక చెప్పినట్టు ఆ కవర్లు ఉన్నాయనుకోండి చైన్కి, అప్పుడు అవి ఎక్కువ లైఫ్ ఎక్కువ వస్తాయి. ఇట్లా కవర్ లేకుండా ఓపెన్ చైన్ వాటికి లైఫ్ తక్కువ వస్తాయి అనమాట. ఇంతే తేడా దీనికి. అలాగే ఈ టూ ట్వంటీ పల్సర్ బండికి చైన్స్ పాకెట్ వెనకాల చైన్ వీలు పెద్ద వీలు ఉంది కదా, దాని మీద thirty seven teeth four holes, అలాగే ఫ్రంట్ పాకెట్ వచ్చి ఫోర్టీన్ టీత్. దీనికి చేంజెస్ చేంజ్ అయింది అనమాట. దానికి ఓన్లీ బ్యాక్ పాకెట్ మీద thirty six teeth four holes అని రాసున్నాయి. సో అది వస్తుందా అని చెప్పి నాకు డౌట్ వచ్చింది, ఎందుకంటే ఒక టీత్ ఉంది కదా, మరి లెంత్ తక్కువ అయిద్దేమో అనుకున్నాను. కానీ మొత్తం చేంజ్ చేశాడంటే ఇప్పుడు ఆ ఫోర్టీన్ టీత్ కూడా వస్తుంది, సారీ థర్టీ సిక్స్ టీత్ కూడా వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ నో ప్రాబ్లం, తీసుకెళ్ళి ఎక్కించామన్నారు. సో తీసుకొచ్చాను, ఎక్కించాను, కరెక్ట్ అయ్యింది. ఎందుకంటే నాకు చైన్ అప్ అండ్ డౌన్ కానీ అవుతుందేమో అనుకున్నాను. ఒకవేళ మీకు కనుక అప్ అండ్ డౌన్ అయ్యిందనుకోండి, ఎక్కువ అప్ అండ్ డౌన్ అయితే మాత్రం ఖచ్చితంగా మీరు ఆ చైన్ కిట్ని రిటర్న్ ఇచ్చేసేయండి. ఎందుకంటే ఎక్కువ అప్ అండ్ డౌన్ అయితే మాత్రం చైన్ కిట్ కూడా తొందరగా ఖరాబ్ అయిపోద్ది. అలాగే వెనకాల ఈ డిస్క్ ఉన్న బండ్లకి కొంచెం ఇబ్బంది అవుతుంది ఇలా, అందుకని చెప్పేసి ఆ డిస్క్ ప్యాడ్స్ని ఇలా ఓపెన్ చేసి మెల్లగా పెట్టు దాన్ని కూర్చోబెట్టుకోవాలి. ముందు ఏం చేయాలంటే వెనకాల యాక్సిల్ బోల్ట్ని ఆయిల్ రాసుకొని మొత్తం సగం వీలుకి యువతలకు లోపల కొట్టేయాలి ఆల్మోస్ట్. తర్వాత కొంచెం పెండింగ్ ఉన్నప్పుడు బుష్ పెట్టుకోకుండా ఫస్ట్ ఇది క్యాలిబర్ పెట్టేసుకోవాలి, డిస్క్ క్యాలిబర్ని పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాతే అప్పుడు మనం ఆ బుష్ పెట్టుకోవాలి. ఎందుకంటే సగం వీలు ఆల్మోస్ట్ కూర్చొని ఉంటుంది. అప్పుడు మనం క్యాలిబర్ పెట్టేసుకున్న తర్వాత ఈ బుష్ని ఇలాగా ఇలా కూర్చోబెట్టుకోవాలి. ఇలా కూర్చోబెట్టుకున్నప్పుడు ఎక్కట్లేదు అనుకోండి, కొంచెం స్క్రూ డ్రైవర్ పెట్టి ఇట్లా అటు నొక్కి పెట్టుకోవాలి. ఎవరన్నా ఇంకొకరు కొంచెం సపోర్ట్ తీసుకొని ఇలా స్క్రూ డ్రైవర్తో ఇలా కొంచెం ప్రెస్ చేస్తే కొంచెం నొక్కి పెట్టామనుకోండి గ్యాప్ వస్తుంది. గ్యాప్ వచ్చినప్పుడు మీరు ఆ బుష్ కూర్చోబెట్టేసుకోవచ్చు. ఇలా చూడండి ఇలాగా. అందుకని ఆల్మోస్ట్ మీరు యాక్సిల్ బోల్ట్ని పెట్టుకోవాలి. చూసారా, అంత ఈజీగా అవుతుంది అనమాట. లేదంటే ఒక్కళ్ళతో ఒక్కోసారి అర్థం ఇది పిచ్చెక్కిపోద్ది, ఒక్కోసారి కూర్చోదు, క్యాలిబర్ కూర్చోదు, ఇలాంటి సతాయిత్తు ఉంటుంది అనమాట. కనుక యాక్సిల్ బోల్ట్ మీరు సగానికంటే ఎక్కువ పెట్టడం వల్ల మీరు ఒక్కళ్ళే కూడా దీన్ని అసెంబ్లీ చేసుకోవచ్చు. అంటే యాక్చువల్గా కొత్త వాళ్ళు నేర్చుకున్న వాళ్ళకైతే ఈ టిప్పులు ఉపయోగపడతాయి అన్నమాట అది. సో ఇలా అవతల నుంచి కొట్టుకుంటే సెట్ అయిపోద్ది, మీరు ఒక్కళ్ళే అటుపక్క నుంచి కొట్టేసుకోవచ్చు. అలాగే అసెంబ్లీ చేయటం అయిపోయిన తర్వాత చైన్ మాత్రం అప్ అండ్ డౌన్ ఉంటే ఖచ్చితంగా రిటర్న్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. దాంట్లో మొహమాటం లేకుండా మీరు ముందే ఓపెన్ చైన్లు కాబట్టి దీంట్లో మొహమాట పడద్దు. ఇది కస్టమర్ ఇబ్బంది పడతారు, తొందరగా మళ్ళీ అరిగిపోతుంది, ఇబ్బంది పడతారు. సో అందుకని చెప్పేసి మీరు అవసరమైతే రిటర్న్ ఇచ్చేయండి. స్పాకెట్ కవర్ తీకోకుండా వాషింగ్ చేయించడం వల్ల చూసారా ఎంత మట్టి వచ్చింది ఇందాక. సో అందుకని చెప్పి మీరు ఖచ్చితంగా స్పాకెట్ కవర్ అయితే ఇప్పే పంపించండి. అలాగే ఈ బండ్లు టూ ట్వంటీ సీసీ కాబట్టి, అంటే పెద్ద బండ్లు ఎక్కువ సీసీ ఉన్న బండ్లకి చైన్ కిట్ అనేది లావుగా వస్తుంది అనమాట. ఈ లావుగా వచ్చినట్లకి వీటికి ఖచ్చితంగా లోపల ప్రతిదానికి ఒక్కొక్క లింక్కి ఖచ్చితంగా ఓరింగ్లు ఉంటాయి లోపల. ఈ ఓరింగ్లు అనేది పోగొట్టొద్దు. లింకులు లింకులు వచ్చినప్పుడు మ్యాక్సిమం మనం ఆ లింక్ ఓపెన్ చేసి తీస్తుంటాం చూడండి, అప్పుడు ఒక్కోసారి ఆ ఓరింగ్ అనేది పోతుంటుంది. ఆ ఓరింగ్ పోకోకుండా ఖచ్చితంగా జాగ్రత్తగా ఆ ఓరింగ్లు ఖచ్చితంగా కూర్చోబెట్టే పెట్టాలి.
ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇది వచ్చేసి ఇట్లా పెట్టాం కదా, దీనికి ఇక్కడ ఓరింగ్లు ఉంటాయి చిన్నగా. ఇలా నొక్కి ప్రెస్ చేసి ఖచ్చితంగా ఆ గ్రీన్ కనపడుతుంది కదా మీకు, ఆ గ్రీన్ దాన్ని మనం ఖచ్చితంగా ఓరింగులతోనే కూర్చోబెట్టాలి. ఓరింగులు లేకుండా కూర్చోబెట్టకండి మీరు మ్యాక్సిమం. అప్పుడు పర్ఫెక్ట్గా కూర్చుంటుంది అనమాట అది. లేదా ఒక్కోసారి దానివల్ల కూడా అప్ అండ్ డౌన్ కూడా అవుతుంటుంది, ఒక్కోసారి సౌండ్ కూడా వస్తుంది, టిక్ టిక్ అని కూడా సౌండ్ వస్తుంటుంది ఒక్కోసారి. సో దాన్ని మరీ ఫుల్ టైట్ చేయొద్దు, అలాగని చెప్పి మరీ లూజ్గా ఉండొద్దు, మినిమంలో ఉండాలన్నమాట. మరీ ఎక్కువ లూజ్ కాకుండా మరీ తక్కువ లూజ్ కాకుండా కొంచెం అట్లా ఉండాలి. అట్లా చూసి అడ్జస్ట్మెంట్ చేయండి. అలాగే చేసేది కూడా ఈక్వల్గా అడ్జస్ట్మెంట్ చేయండి. అప్ప ఒక పక్క ఎక్కువ ఒక పక్క తక్కువ చేస్తుంటారు కొత్త పిల్లలు అయితే ఒక్కోసారి తెలియక. అలాంటి వాటిని కూడా చూసి మీరు చేయాలన్నమాట. ఎక్కువ ఎక్కువ తక్కువ ఉన్నప్పుడు ఏమైంది, తొందరగా అరిగిపోద్ది. లేదా ఒక సైడ్కి ఇట్లా ఉంటుంది కాబట్టి ఎక్కువగా ఒక ఒక పక్కకి ఎక్కువగా అరిగిపోవటం వల్ల తొందరగా అరిగిపోవటం కూడా జరుగుతుంది. అందుకని చెప్పేసి మీరు ఆ కంపెనీ కూడా లైన్స్ ఇస్తాడు, ఆ క్యాచ్లకి ఉంటాయి కదా చైన్ క్యాచర్స్, ఆ లైట్లకి లైన్లు ఉంటాయి, ఆ లైన్లు చూసి పెట్టుకోవచ్చు మీరు కరెక్ట్గా చూసి. చూసారుగా ఫ్రెండ్స్, ఈ టూ ట్వంటీ బండికి చైన్ కిట్ ఎలా వేయాలో. సో ఈ వీడియోని అయితే మీరు లాస్ట్ వరకు చూసారనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్లో ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends.